హాయ్ హలో అందరికీ నమస్తే. మరొక మంచి లాంగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, నాకు పిల్లలకి సమోసా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకుందామని నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం చేశాను అనమాట గోధుమ పిండితో. ఫెయిల్యూరు, బాగా రాలేదు. నెక్స్ట్ అలా నిరాశ పడకుండా సెకండ్ టైం కూడా మళ్ళీ ట్రై చేయాలని చెప్పేసి మైదా పిండితో సెకండ్ టైం ట్రై చేశాను. ఆ ప్రాసెస్ చూడండి నాతో పాటు మీరు కూడా. నేను ఎక్కడ మిస్టేక్ చేశానో చెప్తాను మీకు. నేను మైదా పిండిని తీసుకున్నాను. ఒక కప్ మైదా పిండిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. పిండిని మెత్తగా స్మూత్గా కలిపి పెట్టేసుకోవాలి మన సమోసా కోసము. గోధుమ పిండితో కూడా చేయొచ్చు, బాగానే వస్తాయి. కానీ నేను షీట్లు అనేది మంచిగా చేయలేదన్నమాట, మందంగా రుద్దేశాను. అప్పుడు నీకు క్రిస్పీగా ఉండదు, సమోసా బాగా రాదనమాట. నేను చేసిన తప్పు అది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మైదా పిండితో ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూద్దాము. నెక్స్ట్ మనం స్టవ్ కోసము ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని 2 బిగ్ సైజ్ ఆనియన్స్ ఇలా సన్నలు కట్ చేసుకోవాలి. అందులోకి కొన్ని 3 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని ఇలా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. కొన్ని అటుకులు వేసుకున్నాము, కొంచెం గరం మసాలా అండ్ కొంచెం కారము, టేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. ఇంకా సమోసాలకి స్టఫ్ అయితే రెడీ చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సమోసా కోసం మనము ఈ మైదా పిండిని ఇలా పల్సగా రుద్దుకోవాలండి. షీట్లు ఎంత పలసగా వస్తే అంత క్రిస్పీగా వస్తుంది సమోసా. నేను ఫస్ట్ టైం రాంగ్ చేసింది కూడా ఇవేను. ఇవి మందంగా రుద్దేశాను అనమాట. పలసగా రుద్దుకుంటే మందంగా చేసేసి ఇంకా రెడీ చేసాక అవి బాగా రాలేదు. మనం ఆ చపాతీని కొంచెము 2 సైడ్లా ఒక 2 మినిట్స్ అట్లా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి సమోసాకి. మేము హడావిడి అయిపోయింది మాది, మాకు వంటలు ఎవరికి ముగ్గురికి సరిగ్గా రావు కాబట్టి హడావిడిగా అయిపోయింది. మీకు సమోసాలు ఇలా ఫోల్డ్ చేసి నీట్గా చూపించలేకపోయినాను. ఫైనల్గా సమోసాలు అయితే ఎక్సలెంట్గా చేసాం మేము. చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి అనమాట. చూస్తుంటే చూడండి నోరూరిపోతుంది మనకు. చాలా బాగా చేసాము. నేను రమణి ప్రీతం అయితే ప్రిపేర్ చేసామన్నమాట ఈసారి. మైదాతో చాలా బాగా వచ్చాయి. కరకరలాడే సమోసా అయితే మనకు రెడీ అయిపోయింది. ఫైనల్గా సమోసాలు అయితే రెడీ చేసేసానండి నేను. చాలా హ్యాపీ. ఒకసారి చేసి మనము ఇంక రాదనేసి వదిలేయకూడదు, వచ్చే వరకు ప్రయత్నం చేయాలి, తప్పకుండా వస్తుంది. అలాగే ఎక్స్ట్రా ఇలా మిగిలిపోయినాయి కాబట్టి వాటిని కూడా స్నాక్స్గా తయారు చేస్తాను. మన సమోసా అయితే క్రిస్పీగా చాలా బాగుంది. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.